నమస్తే, welcome to E6 TV evening news. నేను జమీమా. ఇక వివరాలు చూద్దాం. నిజామాబాద్ రూరల్ Congress MLA భూపతి రెడ్డికి నిరసన సెగ. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల జాబితా ఎంపికలో అవినీతి జరిగిందని, అర్హులైన పేదవారిని జాబితా నుండి తీసేశారని ఎమ్మెల్యేపై తిరగబడ్డ ప్రజలు. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం ధర్పల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ చేసేందుకు వెళ్లిన Congress MLA భూపతి రెడ్డి గత 30-40 ఏళ్లుగా ఇక్కడ ఉంటున్న మా పేర్లు కాకుండా ఎవరికో తెలియని వారికి ఇండ్లు ఎలా కేటాయిస్తారంటూ నిరసనకు దిగిన స్థానికులు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కేటాయింపులో కాంగ్రెస్ నాయకులు అవినీతికి పాల్పడ్డారని స్థానికుల ఆరోపణ. ఏదో సానుభూతితో భూపతి రెడ్డిని గెలిపిస్తే పేదలను ఆగం చేస్తున్నాడని తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన స్థానికులు. పారిపోయేందుకు ప్రయత్నించిన ఎమ్మెల్యే కారుకు అడ్డంగా వెళ్లగా ఆందోళనదారులను అడ్డుకున్న పోలీసులు. ఆ వివరాలేంటో ఇప్పుడు వీడియోలో చూద్దాం.
శంకు ప్రమీల, శంకు ప్రమీల రావాలమ్మా. శంకు జమున, గుంటి జమున, గుంటి జమున. ఓకే అన్నాడు.
ఇవి ఇవాల్టి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి E6 TV news.